వైసీపీ అభ్యర్థుల మార్పుపై ప్రతిపక్షాల వ్యాఖ్యలు సరికాదన్నారు AP deputy CM Narayana Swamy. తన కోరిక మేరకే కుమార్తెకు సీఎం జగన్ టికెట్ ఇచ్చారని చెప్పారు. తనకు గ్రూప్ రాజకీయాలు తెలియదన్న నారాయణస్వామి హైకమాండ్కు లేనిపోని విషయాలు చెప్పారని ఆవేదన వ్యక్తం చేశారు. తాను అవినీతి చేశానని నిరూపిస్తే రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటారని నారాయణస్వామి సవాల్ చేశారు.
గ్రూప్ రాజకీయాలు చేసినా నా పైన ఈ రోజు నుంచి రేపు వరకు కంటిన్యూగా జగన్ అన్న పోయి చెప్పినా నా క్యారెక్టర్ తెలుసు, నా మనస్తత్వం తెలుసు. ఎవడు ఎన్ని పోయి చెప్పినా చెప్పే ధైర్యం కూడా జగన్ అన్న దగ్గర నా పైన వ్యతిరేకంగా చెప్పే ధైర్యం ఎవరికి లేదు. నేనే అడిగిన మా పాపకు కావాలని నేను ఈ ఒక ఆయన సార్ని అడిగింది వాస్తవం, అది కూడా ఓపెన్గా చెప్తాను. నిన్నంతా టీవీలో పెట్టినారు కాబట్టి నేను మాట్లాడతాను పోను అన్నారు. ఆయన నిర్ణయానికి మేము వదిలేస్తున్నాము. అంతేగాని నా పైన అలిగేషన్ ఏముంది? కరప్షన్ అయినా ఉండాలా, లేదా గ్రూప్ రాజకీయాలైనా చేసి ఉండాలా, లేదా ఇప్పుడు నా పైన వ్యతిరేకం ఉండేవాడికి పదవులనే ఇవ్వకుండా ఉండాలా. నా పైన.